నువ్వెందుకు చెప్పినావు అసలుకే?
అరగాకు, తినే వాళ్ళు ఉన్నారు, ఇచ్చే వాళ్ళు ఉన్నారు, మన మధ్యలో సోత. నువ్వు తినాలకు నువ్వు కూడా తిని నీకు ఇస్తాడు.
నాకు వద్దమ్మా, నేను చెప్పలేదు నేను తింటానని.
అట్టగాలే నాలచ్చమ్మక్క, ఎవరిమైనా ఒకటి ఇప్పుడు వాళ్ళు పందెం పెట్టుకున్నారు కాబట్టి ఇప్పుడు ఆ ఎవరిమైనా ముగ్గులోకి వచ్చిందే న్యాయం.
ఓమే ఏరి మే సుజ తిడదంటే ఏరి.
అది ఆ పిల్లకు నచ్చిన కాయ,
నువ్వు పందానికి వచ్చిందిగా ఏరి
నేను ఇచ్చిన కాయ ఇద్దురాను,
అది
తిడదంటే పోతే పోయి నాలుగు వందలు.
ఇద్దరికి నాయం నేను చెబుతా ఉండు.
అది
ఎవరు వచ్చింది?
మే ఓమే, నేను నీకెళ్ళి చదువుతా, ఆ పిల్లకి చెప్తే నేను ఇచ్చిన కాయ ఇస్తుంది ఆ పిల్ల, నువ్వు తిను.
నేను తిన్ను నాకొద్దు.
అమ్మా వదినా, నువ్వు తిన్నా నువ్వు తినపోతే మళ్ళీ నా నాలుగు వందల రివర్స్ కొట్టాలా?
నేనే నీకు పందెం నేను పెట్టుకోలేదే, నేనే పందెం పెట్టుకున్నా అంది నీతో.
మరంతే.
ఓమే రాజ్యమా, ఎవరైనా ఒకటే కానీ ముందు తింటా మీరు నా వంది మన్నవా, మళ్ళా ఒకవేళ తినకపోతే నీ
అమ్మా తినతా పిన్నా తింటా అంటే అవి ఏమడిది నాలుగు మూడు నాలుగు అడుగు.
మళ్ళా తినకపోతే డబ్బులు ఇమ్మనేలేక అది కాదమ్మా న్యాయము.
నేను కాదు ముందు పందెం పెట్టింది, ముందు నేనుగా పెట్టింది.
ఎవరిమైనా ఒకటే కానీ ఇప్పుడు తిన నువ్వు తింటే నీకు ఇచ్చేటట్టు, నువ్వు తినలేకపోతే ఆ పిల్లకు నువ్వు ఇచ్చేటట్టు, అదే పద్ధతి.
నేనెందుకు పెట్టుకున్నా వదిన, నువ్వు మంచిదానివేను. ముందు అదిగో అట్టే పందెం పెట్టుకుంది, నేను కాదు తల్లి.
ఓయ్
అడకలంగాడు అటు పోయి
ఇంకొక గంట మంచినీళ్ళు తాగేది లేకపోతే అది రాంగులే, ఎవరిమైనా ఒకటే కానీ.
అమ్మో అది రాంగ్ పిన్ని, ఒక గంట చచ్చిపోతారు మళ్ళీ ఆ పాప మనకెందుకు, అది న్యాయం కాదు.
అయ్యా అమ్మా చూడు, ఓ ఎంకలచ్చి మత్త, అది న్యాయం కాదు. ఇచ్చిన అమ్మటే ఒక చెమ్ము తీసుకొచ్చి,
ఆ
ఆహా ఇచ్చిన అమ్మటే ఒక చెమ్ము నీళ్ళు తీసుకొచ్చి ఆడ పెడతాము. ఎవరైనా కానీ పందానికి దిగిన వాళ్ళు రాండి సయ్యి.
అది ఆ నవ్విలేదు ఎవరో నవ్వలండి, ఇంత దాకా వచ్చిందిగా.
సుజీ సుజీ ఎట్టయితే అట్టయింది, నీకు నచ్చిన మిరగా ఇదేమే, నేను వస్తున్నా ముందుకి, తినలేకపోతే నీకు ఇస్తా, నేనేది తింటా నువ్వు నాకు ఇయ్యి.
అమ్మా నీతో నేను పెట్టుకోను.
అదిగో పిన్ని ముఠాలో ఎవరైనా అన్న నువ్వే న్యాయం చెప్పలేక నువ్వు ఇస్తావు నాకు డబ్బులు.
సరే పో, ఇబ్బంది లేదు.
నేను అసలు తినలేను మంట, ఆ పిల్లకి ఆ సంగతి తెలియదు.
వచ్చి అది తినలేదే మంట చూద్దానా.
ఓమే అసలు పోవాల్సింది ఆ పిల్లతోటే తెంగరదానా, ఎందుకు ఆ పుడమిరగాయతోటి పోతానన్నావు?
ఆ కొస ఆ కొసగారంగాలే దారువారి పాలెం బాధ్య మీరు రానారెడ్డి కాడికి
అసలు మాట తినండి ఆ పిల్ల, ఆ పిల్లతో పోవచ్చు.
బావా నీ మిర్రగా తిన్నానని
నైట్ నీళ్ళు తాగితే పోయా.
అవన్నీ అనవసరం.
వచ్చి అది నీ చెమ్మి నీళ్ళు అయినా మంట బాధలేయే.
డబ్బు
ఏం ఓర్చుకూడదు, ఓర్చుకోలేదు. మేత్రమ్మ దట్టవాసి
ఎవరు ఆర్చుకునేది?
నాడా మేత్రమే ఓర్చుకుంటుందంట. నువ్వైతే దెబ్బ
మేస్త్రం మార్చుకూడదా? అంత సీన్ లేదులే.
నేను తినలే, నేనేందో చతురుకు అంటున్నా కానీ.
మేమేమే ఓర్చుకోలేదు, ఆ పిల్ల మంట అసలు తినలేదు.
సీన్ లేదంటే కారమే అది మార్చుకూడదంట.
తెంగర బుచ్చ దానికి తిట్టంగా అది బరువు మోసేది అనుకున్నావా తిట్టంగా ఉండడానికి?
అట్ట కాదు, అదే కొసగారంగానే రవణారెడ్డి కాలొచ్చుడు.
ఓమే సుజీ, పందెం మనిషిని బట్టి పెట్టుకోకూడదు. నేను లావుగా ఉన్న రాజ్యమదం సన్నగా ఉన్నా దాని పవర్ నాకు ఉండదు అంగదెరుగుదానే.
దొంగ చెప్తే
ఓమాయ్ ఇది చూడు, ఏదైనా ఆరమైన భారమైన తింటమో తినలేమో, పోయినా ఓడినా బరిలో దిగి చూడాల. ఆ ఇచ్చే మనిషి సంతోషంగా ఇవ్వాలా, తీసుకునే మనిషి సంతోషంగా తీసుకోవాలా.
అమ్మో అమ్మ ఇదిగో చిన్న వదిన లావు ఉన్నా ఎత్తున్నా అంత తినలేదులే పాపం, మళ్ళీ అదే ఉంది కానీ
ఒకవేళ అదే తినలేకపోతే ఇచ్చే మనిషి ఓడిపోయిన మనిషి ఇయ్యాలిగా యువతల మనిషి.
ఇవాళగా చెప్పేదే ఉంది.
ఎవరిమైనా ఒకటే కానీ.
అలా నాయాలు గబగబ అరవమంటే అరుస్తుంది కానీ.
ఇప్పటికెవరు పెట్టుకోలేదేమో ఇట్ట పందాలు. అవునా ఎమ్మిస్తానండి అత్త, ఎదురు పందెం ఏముంది, ఇప్పుడు తినలేని వాళ్ళు కూడా ఇయ్యాలిగా ఆ పిల్లకి.
చూసినావా? అవి ముందు ఎవరు అనుకోవాలా అసలు ఏం చెప్పలే.
నేనంటున్నా మరి, నేనంటున్నా అవన్నీ.
అవి ఏమన్నదంటే నా నాలుగు మిరగాయలు తింటే నాలుగు కూలీలు ఇస్తానని ఆయన ముందు అన్నది.
అమ్మే నువ్వు భలే ఉందిలే. ఆనాడు రాముల వారు సీతమ్మని ఎట్టా ఇంద్రధనుసు విరిసి గెలుచుకున్నట్టు ఇప్పుడు ఆ పిల్లకి నాలుగు వందలు ఇచ్చి మిరగాయలు ఏరిచ్చి మళ్ళీ ఒకవేళ మనం తెల్లారితే డబ్బులు అయిపోతుంది, దానికి లాస్ కాదు.
అవన్నీ ముందు ఆలోచించుకొని పెట్టాలా.
నేత్రమ్మ పెరుగుతుంది.
రేపు టైం చదువుతాలు ఇయ్యాల అయిపోయింది, ముందే పోయినారులే.
పోతానే ఉంటే అసలు నువ్వేమన్నా లెక్క కొంచెం మీరు
మేము ముయ్యాలా ముందే బాక్సులు తీసుకొని పోయినారులే పిన్ని.
నేను మంచిగా తినమని చెప్పా చెట్ల కింద
రేపు
రేపు చెప్తాలే. ఇప్పుడు బాగా మా కథ మంత మంచి రసపట్లో ఉందిలే.
ఒక్క పోయిందంటే మాకు ఎంత
దారి ఉందిలే అక్క, మేము దారిన పోయినాం.
దారి ఇటు పోయి దారి కొమ్మలు మాత్రం ఏరుకోవాలి.
అంతేలే పిన్ని, కరెక్టేలే.
మేము అన్ని నిజంగా బోములే.
ఒక కొమ్మ మనిషికి ఒక కొమ్మ పోయినా కానీ రేపు టాంచి అసలు పోనీలే,
అసలు మీరు అసలు ఏమన్నా
పోనీ పోనీ ఇదిగో
పోనీదిలే రేపు టాంచి.
చెప్పాలమ్మా నువ్వన్నా కొద్దిగా
అంతేలే పిన్ని, ఇవాళ జరిగిపోయిందిలే.
తిరుండి
వాళ్ళ ఎండ దెబ్బకు తత్తర పుట్టి పోయినారు ఎంతటి పడ్డోళ్ళు అంతటా.
పని మా మీద డబ్బులు మేము ఇంకా డబ్బులు ఇవ్వాలా?
మరి నువ్వు పది పెట్టుకో.
ఆ పిన్ని నీ మిరగాలంటే పందెం కాదు.
మా పిల్లలు ఘాట్ మిరగా మేమెత్తుంటే తినమని
ఉయ్యాలా?
మరి మేమెత్తాం డబ్బులు.
ఆ డబ్బులు విత్తగా తినేది మిరగాయ తింటారా?
మా మిరగాయ మేము మేము పండించిన మిరగాయ తెచ్చినాక మీరు మీరే పంచుకోండి డబ్బులు. అది లెక్క.
మాయ్ సుజీ, ఇవన్నీ కాదు, ఇప్పుడు రాజ్యంతో వస్తావా నాతోటి వస్తావా?
మంచి వస్తాయమ్మా చెబుతుంటే
అన్నంలో వెళ్ళాంలే, సరేలే, నువ్వు రేపు బొమ్మలే.
రాజ్యంతో అయితే వస్తాను వదిన అక్క.
నేను అరిసిల్లా చెట్టు కింద పోయినాకంటే ఇంక అలా ఎండకు తట్టుకోలేక వచ్చిన రేపు టాంచి రామన్నారులే పిన్ని, చెప్పకుండా ఎందుకుంటా?
కొమ్మ పోతే ఏమన్నా ఒకటి.
అంతేలే పిన్ని, రేపు టాంచి అటు రారులే, రారు. కానీ ఇప్పుడు ఏంది పందెం కానీ ముందు
అయిపోయింది టైం. ఇంకా ఎంతసేపు అంటే అంతసేపు ఉంటుంది.
అంత సీన్ లేదులే.
చూడు, ఎంతసేపు రాజ్యం మీదనంట, మళ్ళీ తినలేకపోతే అసలు డబ్బులు కొట్టాలంట.
పోసే నీకు అసలు అసలు దీన్ని కొట్టోదురా.
అదే టైం ప్రకారం అయిపోయింది.
టైం ప్రకారం అది కాదు న్యాయం, టైం ప్రకారం ఎట్ట ఐదు నిమిషాల నాలుగు దినాలను రెండు ఇన్ని తింటే ఇన్ననే అది టైము. పందానికి టైం ఏంది? పందానికి టైం అన్నప్పుడు మరి నేను ముగ్గులో దిగిన ఆ పిల్ల దిగల, అప్పటికప్పుడు ఆ పిల్ల ఓడిపోయినట్టు. న్యాయం చెప్పండి ఎవరో కాదని.
అది నిజమమ్మా. ఆ ఇద్దరు కూతుర్లే, ఇద్దరు ఒకటే.
ఇప్పుడు ఎవరిమైనా కానీ కుమారత్త న్యాయం నువ్వు చెప్పు.
నేనైతే నాకు అదే.
బ అదేంది ఇప్పుడు ఎద్దుని చూస్తే ముద్దు వస్తుంది, ఈడ్చేది చూస్తే ఏడుపు వస్తుంది అని మనిషిని చూసి పందెం పెడతావా నువ్వు?
న్యాయం ఏందక్క? నేను నీతో రానంటాను, న్యాయం ఏంది?
ఆ పిల్ల అంటుంటేనో తట్టు నీతోనే రానంటుంటే ఇంకేం చెయ్యాలా?
నువ్వు పలా టైం పెట్టు, ఆ టైం తినకపోతే వాళ్ళు ఓడినట్టు నువ్వు గెలిచినట్టు. బుచ్చ
అట్ట కాదు, అట్ట కాదు అత్త, ఎద్దుని చూస్తే ముద్దు వస్తుంది, ఈడ్చేది చూస్తే ఏడుపు వస్తుంది అని ఎద్దుని చూసి పందెం పెట్టుకుంటుందా?
టైం అట్నే పెట్టుకుంది.
ఐదు నిమిషాలకి ఎందుకు పెడతా? నిమిషాలకే పెడతా. నాలుగు వందలు వచ్చి బుర్ర.
అదే నీతానికి ఈ తెలి ఎవరు చదువుతుందమ్మా నీ సొంత?
అమ్మా అవన్నీ పందెం పెట్టక ముందు మొత్తం కండిషన్ పెట్టాలా?
అమ్మా, మూడు నిమిషాలకి రెండు లీటర్ల గోల్డ్ తాపించారు. నాలుగు మిరగాయలు నిమిషాలు వెళ్ళారు.
పందెం పెట్టినాక నిమిషానికి రెండు నిమిషాలకి ఇన్ని మిరగాలు తినాలని ఇప్పుడు కాదు. పందెం పెట్టేటప్పుడే అన్ని తడుకొని పెట్టుకోవాలి. పందెం పెట్టాక నీ ఇష్టం వచ్చిన తేపడి చేత వింటారా అమ్మా?
ఆ అది కరెక్ట్.
దిగక ముందు చెప్పాలి ఏదైనా. దిగినాక ఇన్ని అన్ని పక్కన చదువుతుంటే కదా తినేది.
అందరు కూర్చొని అసలు గోతం తీసుకున్నావా?
నేను
ఆ నా ఇస్తానంది. ఆ మాట మీద ఉండాలి. ఎప్పుడు తింటావా అవన్నీ అనవసరము.
నాలుగు రోజులు కూలి నాలుగు రోజులు కూలి వదులుకుంటానన్నది.
నువ్వు ఇప్పుడు ఎప్పుడు ఆలోచించుకొని నిమిషానికి ఇన్ని తినాలని చదువుతున్నావు, ఇప్పుడు చదువుతున్నావా? నేను చెప్పలేను కానీ నీ కోడలు అడగా సంగతి. అమ్మా
సుజినేలు అడుగుతుంది.
ఇందాక అసలు అమ్మి ఏమల్లా ఇవన్నీ
మాయ్ సుజీ, ఇప్పుడు నువ్వు నిమిషానికి తినాలన్నావుగా, ఆ నిమిషానికి ఒకటి తిన్నా, రెండు తిన్నా, మూడు తిన్నా, మా కాయ కొంత కాడికి నాకు అది.
అంతే కాదమ్మా,
చూడు, నిన్ను ఏమిలా నువ్వు అదే అడ్డగోలు అనేది నేను.
నాలుగు కాయలు తిను, నాలుగు వందలు ఇస్తా.
అసలు ఇన్ని అని చెప్పినవా నువ్వు?
అది ఇందా చెదురు పోయింది, ఇప్పుడు సీరియస్ అయింది అత్త, సీరియస్ అయింది.
ఆహా, అంత సీరియస్ ఆపు.
మాయ్ రాజ్యమా, మాయ్ రాజ్యమా, అరవగా సీరియస్ అన్నదిగా.
చదువు లేదు, సీరియస్ లేదు.
ఎంతమంది ఉన్నారు, ఇంకా మాట మారవద్దు. నాలుగు మిరగాయలు తీసుకురా, నిమిషానికి తింటా, నాలుగు వందలు ఇటు పడేయ్. రా ఇటు తీసురా,
మేము రావే, సెల్లులోనే టైం పెడతా రావే.
లేకపోతే ఇవన్నీ ఎందుకు మా ఇంటి పోతా పోతా లారీలో తినమంటే తింటా.
తోట వస్తుంది, కాయలు కోయలేదు తిట్టిద్ది.
అదిగో అదిగో, అదే అదే నిన్ను వద్దనేది నేను. పిన్నే పేకొచ్చి పీ, మా అసలు ఇప్పుడే తింటా.
అమ్మా ఇప్పుడు మిరగాయలు తింటారా?
పిన్నే ఓ చేను పిన్నే, మా ఓ చేను పిన్నే, వాళ్ళందరికి ఇచ్చాక నాకేడు చెమ్ము నిండా పెట్టు.
మంచిలు బరువు పెట్టుకోడా.
ఆ చెమ్ము నిండా పెట్టు, నువ్వు కోసుకురా సుజా. నాలుగు కాయలు నీకు నచ్చినవి కోసుకురా, అలా పొడుగు పొడుగు తెచ్చుకో.
కాకుండా ఉందే నీకు నాలుగు వందలు పోతాయి.
నే ఏం కాదులే, ఏంది ముగ్గులోకి దిగితే సావో రేవో తేల్చుకోవాలా. ఏ అయితే నాలుగు మిరగాయలకు మన ఊపిరి పోద్దంట్లే కానీ. ఆహా, పందెం అంటే పందెమే. ఎడుంది ఎవరు? సోమరామనారెడ్డి వైఫ్.
ఓమే నన్ను ఎత్తండి, మేము నీకు ఇస్తా ఇయ్యి.
పిన్ని, గంగార పిన్ని, సుజీని పందెం డబ్బులు తెమ్మని మా అంటే నీకు వంద రూపాయలు మొన్న పోయిలా. అది ఇది పలావు, పలావు కాదు బిర్యానీ నీకు ఇస్తా పో. మొన్న గాలమ్మక్క గెలిచి మనందరికీ దంసవులు పట్టించిల్లా, నేను ఆయా నువ్వు లేవు కాబట్టి నీకు ఇస్తా పో.
అది ఫస్ట్ లో అంటే దేని పనికి రాదు ఇంకా.
ఆ నీకు నీకు మొన్న ఇప్పించిల్లా అక్క.
ఇందాక చేతులకు వచ్చింది, ఇప్పుడు సీరియస్ అయింది. అన్ని మాట్లాడుకోవద్దా ఏంది?
ఏంది ఏంది ఏంది?
ఇందాక చేతులకు పోయింది, అది ఇప్పుడు సీరియస్ అయింది, అన్ని మాట్లాడుకోవద్దా ఏంది?
సీరియస్ పోయిందని కామ్గా ఉంటున్నావా?
అమ్మా
మాట అన్నారు, మాట మీద నిలబెట్టుకుంటే పై చూడాలా లేకపోతే ఊరుకోవాలా? ఊరుకోదు ఎందుకంటే అడిగేటప్పుడు ఏం చేస్తాను?
వదినావు మేత్రమత కాదు కానీ నువ్వు నాలుగు మరి నిమిషాలు నేను నీకు తప్పుడు
అదిగో మళ్ళా మేత్రమ్మతో కాదని ఏందమ్మా నన్ను అంటే తీసి పక్కన పడేస్తుంది పిల్ల.
నాలుగు వందలు నీకు తప్పుడు
నిమిషానికి
పచ్చియా పండు పండు బాగుంటుంది.
పండు పచ్చి నవ్వులేదా తల్లి? పండు అట్లా ఏమంటది మంట కారు
అట్టయితే పండు.
ఎట్లా తెలుసుకుంటా పండు
ఇందాక నుంచి నేను బీకెత్తాను,
పచ్చి అయితే ఘాటు పచ్చి పండుగ వచ్చేది దానికి
నేను ఇందాక నుంచి అవుతున్నా వచ్చేది బీకెత్తారా? ఏ
ఏముంది? తక్కుంటే ఏమంటుంది తర్వాత.
ఇదిగో ఈ అత్తకు ఈపో నిమిషమే టైం పెట్టు.
అందరు తింటారు, ఇయ్యండి ఇయ్యండి.
ఆగమే ఆగమే, నేను ఎత్తా ఉండు. శోష ఆశ ఆశ అరవదాను ఆగు.
అమ్మా ఓ అమ్మా, పందెం పెట్టుకుంది ఎవరు?
ఇయ్యకండి.
ఎవరు ఇచ్చేది?
నేనే ఇస్తున్నా.
ఎవరు అని కదా ఇచ్చేది? ఏ వేస్తున్నారు?
ముదురుకాయలు కోసుకో, ముదురుకాయలు పోయి బాగా ఘాటు
ఏ వేసినా?
చేతి నిండా అమ్మాయి కాడ పెట్టు పాపం.
మిరకాయలు. ఇగో ఇగో ఇగో
పోవదినా ఎట్టయితే అట్టయింది పో.
ఇత్తులు ఇత్తులు కాదు అయ్యి
మనిషి కాడు చదువుతుంటే ఇన్ని రకాలు పెట్టారు, నేను అసలు పెట్టుకోను అమ్ము.
ఓమే
ఆగు.
మనిషి కాడు చదువుతుంటే ఇదిగో నిమిషం పెట్టు.
అయినా అయ్యాను నేను
సెల్లు టీ సెల్లు టీ పెడతా
నా కాడ లేదు, ఇదిగో
యాడికి ఉంచుకునేది?
ఆగు. సెల్లు టైం తీసుకోకుండా బాబాకు.
అదిగో తిరుగుతాను తిరుగుతాను టీచరా పో.
నీకు
నీకేంది నీకు మళ్ళీ?
ఇదిగో పెట్టు నువ్వు. ఇగో నాలుగు మిరగాలు నాలుగు వందలు ఇంటికి పోయిన పన్ను ఫోన్ పే కొట్టేస్తా.
మే ఇటీమే ఇట్టి నేను తింటా ఇటీమే.
నీకు తెలియనమ్ము.
ఇదేందమ్మ ఈ తింగర పుచ్చుడు?
ఇదేంది అసలు నాకు అర్థం కాదు.
అవి తిన్నలే, ఇచ్చిన అయిపోయినా తినలేదులే మంట నేను.
నా మీద అంతలా వేసనం ఈ పిల్లకి. ఆహా ఓమే ఓమే ఎన్నాళ్ళ నుంచి కనిపెట్టుకున్న దాన్ని నేనైతే నీ సొమ్ము తినకూడదా?
ఇగో తిను,
అదైతే తినొచ్చునా?
అదిగోమే తిరుగుతాను తిరుగుతాను టీపో.
ఖైదు మమ్మ
వచ్చా బుచ్చు
ఎవరైతే నీకేంది? పంది మేక నిలబడాల్సింది.
వారా కదా
ఏంది పిల్ల మంట దీనికి ఇయ్యే తిక్కల్దానా?
అదిగో మే పిన్నాను తిరుగుతాను టీచరా పో.
ఎంత అనవసరం. ఇదిగో
ఏంది నావే పెట్టుకున్నప్పుడు ఇందాక నేను చెప్పినట్టు తిన్నది అయ్యే.
నీ మీదే పెట్టుకొస్తా. మంచిదాగా పోయిందట.
నేను తాగిన అయిపోయింది నీకు.
మళ్ళీ తినకపోతే నాకు నాలుగు వందలు రివర్స్ కొట్టు.
ఆ సంగతి నువ్వు ఫస్ట్ లో ఒప్పుకోవాలి. అవన్నీ నేను కనీసం నేను పెట్టను.
ఒప్పుకొని పోదురా. ఇదిగో నాలుగు మిరగాయలు
మే నిమిషం మే
మే ఎవరిమైనా న్యాయమే కానీ
మిరగా మీ ఎవరు కాదు ఇప్పుడు అసలు మీరు
నీకు కాయలే ఇబ్బంది లేదులే పాత
ఎవరిమైనా న్యాయమే కానీ ఇప్పుడు ఆ పిల్ల
నువ్వు పోతావు
లెక్క.
చేతులారా ఒకవేళ నువ్వు గెలిస్తే ఆ పిల్ల ఇయ్యాలిగా, ఓడిపోతే మనం కూడా ఇయ్యాలి, పద్ధతి అది.
అది అందరు మైక్ నవ్వు తెచ్చుకుంటుంటే
అవి అన్నీ అసలు ఒప్పుకుందా? నువ్వు విన్నవా?
మే
ఏ
ఒప్పుకోనప్పుడు మేలకుండా
ఎన్నా
ఇవన్నీ కాదు, ముగ్గులు వచ్చినాక రాచిందానా?
ఉండమను. అంత సీరియస్.
అంతే అది.
మే ఓమే రాచిందానా, ముగ్గులు వచ్చినాక ఆయమ్మే కాదు ఎవరు, నువ్వు ఒకదానివి కాదు ఆయమ్మే ఒకటి, అందరూ ఒకటే కాబట్టి నేను నిమిషం పెడతా తిను. నువ్వు గెలిస్తేనేమో ఆ పిల్ల ఇచ్చింది నాలుగు వందలు, నీకెందుకు సాయంత్రానికల్లా ఇచ్చింది వంగిద్ది, లేకపోతే నువ్వు ఎప్పుడు ఒకసారి
ఎప్పుడు సార్ అట్ట పెట్టుకోలేదు ఏమి మళ్ళీ అదేంది మళ్ళీ
ఎవరైనా ఒకటి ఏమి ఇందాకన్న మాట మీద నిలబడమను. నేను తింటానో తిన్ను, ఎన్ని మిరగాయలు తింటే అంతే నేను తీసుకుంటా.
ఏమని
అప్పుడు చేతులు చేతులు పోయింది వదినా.
పిన్ని పిన్ని మాయ్ మాయ్ రాజ్యమదన ముందు మంచినీళ్ళు నిలబడిన్లా, మనం తర్వాత కొత్త
అంత సీరియస్ చేతులు సీరియస్ అని కాదు.
అది అల్లటి మా అల్ల
మాట్లాడుకుందాంలే.
ఇదిగో
అంటే నువ్వు గెలవకపోతే నీ డబ్బులు ఇచ్చేది లేదా?
ఆహా, ఆయమ్మ మాట్లాడే ఉండమను.
ఆయమ్మాయి డబ్బులేనా? సరే కానీ మరి ఇంక నీకేమి నీ నొప్పేనా?
అదిగో చూడు
మే ఇప్పుడు నేను తినలేకపోతే నేను నీకు ఇస్తానన్నాక ఇట్టి నేను తింటా.
వదినా,
అల్లటి మా అది
పిన్ని ఇప్పుడు నా మీద పెట్టొచ్చుగా.
ఆగు రెండు నిమిషాలు ఆగు చదువుతా, రెండు నిమిషాలు ఆగు నేను చదువుతా.
వదినా ఇదిగో
పోసా అరవదానా, ఆ పిల్ల డబ్బులు ఇయ్యదు, ఆ నీయదు.
మాయ్ నాకి మాయ్ ముందు కొద్దిగా దప్పిక అవుతున్నాయి.
డబ్బులు ఎందుకు ఇది?
ఈ పిల్ల అయితే నా డబ్బులైనా ఇస్తాను, నేను ఓడిపోతాను అంటుంది.
నేను ఆ ఎమ్మి ఫస్ట్ పందెం మీద ఉంది, ఆ పందెం మీద ఉంటే నేను తింటా.
ఓ ఏందమ్మే నీకు పిచ్చి,
పోవద్దు, నాలుగు వందలు లేకపోతే పోయి.
ఇగో వదిన
ఇగో తిను, ఇగో తిను, నాలుగు వందలు లేకపోతే పో.
మళ్ళీ దాని కాడికే పోతే ఏందమ్మా పోదును అని.
ఉన్నాయి నీళ్ళు వాళ్ళకొకరికి.
మే నేను తింటా టీమే, మే
ఇంకెవరికి ఇవ్వద్దు, నా ముడువు అయిపోతుంది తల్లి.
ఇగో
ఓ మే నిమిషం టైం పెట్టు, నేను తింటా టీ. నాకు ఈ నాలుగు వందలు
ఇగో రావద్దు, తిను, నాలుగు వందలు ఇస్తాను, మీ వందలు పో.
ఇదిగో అదండి అమ్మా
లావుగున్న వాళ్ళకి ఇదేందమ్మ ఇది.
ఉందా?
ఇది చూడు
అల్లది కట్టండి కొట్టాలి అత్తకి లేయక్క,
ఓసే అయ్యో
అయ్యి సరసమే కాదు, పుండుగా తీసుకువెత్తుంది తెలికల పిల్ల ఈ పిల్ల.
లేట్ అవుతుంది మళ్ళీ కాయలు లేటానికి
ఆ పిల్ల తెలివి కలకపోతుంది కదా, మేము మేము అట్లా తినేది.
ఇగో తినొద్దునా,
తిను, నువ్వు తిను.
మీ ఎవ్వరికీను మీ ఎవ్వరికీను మేమే పందెము.
ఎవరితో పెట్టదు పని, ఆ బుడ్డ దాంతో పెట్టింది.
మా ఆ పిల్లకి రాజు వదిన మేనే బేముంది, ఇంక వదిలి నోకండి.
ఇప్పుడే కడుపులో మంటతో ఉంటున్నా. పంది పోయి నాలుగు వందలు కాదు కానీ అవి తిన్నాను అనుకో, ఏదన్నా తిరుగుడు పడితే అంతకంత అవుతాయి.
ఇంక పోతు హాస్పిటల్కి వెళ్తావు.
నాలుగు వందలు అని కాదు.
మూసుకొని కూర్చో, పద్దాకు నోరెత్త మాకు వదినా.
ఏంటి ఎవరు నారెత్తింది? నాకు నువ్వే ఎత్తింది. ఎవరు మే?
మే ఇప్పుడు ఆ పిల్ల తప్పులేదు, నీదే. నీ
వచ్చినాగా తినమని,
ఏమనన్నా?
దగ్గరకు వచ్చింది నాలుగు వందలు, నువ్వు తిను, నిమిషానికి నీ డబ్బులు నీకు కొడతాను అన్నది.
వచ్చినాగా తినమని, వచ్చాగా తినమని.
బంగాకాయ.
అవును, ఇప్పుడు నాకు డబ్బులు.